మిమ్మల్ని చూసినప్పుడు నాకు నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. Hi. సరే, నేను hi hi hi. So thank you so much for the you know entire team of Lucky Shopping Mall నన్ను ఇక్కడికి పిలిచినందుకు, because I'm getting to witness all the love from Ongole, and thank you so much. I'm so excited to go inside and see the showroom.
సంయుక్త గారు, మీరు వచ్చింది అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు గడ్డ మా ఒంగోలు. సో ఒక్కసారి మా ప్రజల కోసం ఏదైనా తెలుగులో ఏదైనా చిన్నగా.
నేను తెలుగులోనే మాట్లాడాను కదా, చాలా మధ్యలో ఇంగ్లీష్ వస్తుందా?
ఆ మధ్యలో ఇంగ్లీష్.
సారీ సారీ, అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను. సారీ అండి, క్షమించండి, నాకు తెలుగు బాగా వస్తుంది.
వావ్, గట్టిగా చెప్పండి అండి. Super madam, we love you.
Love you all, love you all.
వాళ్ళ వాళ్ళంతా లోకల్ సెట్టిగారులు వస్తే రాత్రి అది ఒంగోలు అమరావతి ప్రోగ్రాం గంట.
సార్ ఆమె కాదు సార్, ఆయనకి చెప్పమంటున్నాను.
సార్ సార్ నమస్తే. ఏందంట లోకేష్ బాబు మీది ఎన్ని గంటలకి? నేను మార్నింగ్ వద్దు ఈవినింగ్ పెట్టమన్నా.
నీకు ప్రైమ్ ప్లేస్ ఇచ్చారు. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా రియాక్ట్ కాకపోతే వేరే నీకు తెలియ అన్న యాక్చువల్గా ఆయన పిఏకి రిలేటివ్ బాలకృష్ణ సార్ అడిగారు.
క్యాష్ అయింది.
సో అప్పుడు ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు తెలిసే జరిగింది, నేను నేను సిఫార్సు చేశానని చెప్పకూడదు.
I'm so happy. ఒంగోలులో lucky mall lucky mall speciali speciality ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే షాపింగ్ అనేది it's a big tension because of the budget. ఒక మంచి you know affordable బడ్జెట్లో ఒక ఫుల్ పర్చేస్ you know చేయడానికి Lucky Mall is the best option. And చాలా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా ఉన్నారు. The entire they starting eleventh mall already. And Rathaiah గారికి, స్వామి గారికి, శ్రీ శ్రీనివాస్ గారికి కంగ్రా బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. ఎక్కడ? హాయ్ అండి. సో అదే నేను కలెక్షన్స్ చూసాను, చాలా బాగుంది. For that I I'm conveying all my congratulations, wishes and prayers for this beautiful venture. Thank you.
ఒంగోలులో లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభించడం చాలా సంతోషం. గత పదిహేను సంవత్సరాలుగా వ్యాపార రంగంలో ఉంటూ స్వస్థలమైనటువంటి ఒంగోలులో పదకొండవ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసుకోవటం వాళ్ళకి అభినందిస్తా ఉన్నాను. ఈ ఆలోచన కలిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షాపింగ్ మాల్లో నాణ్యమైనటువంటి వస్త్రాలతో పాటు అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండే ధరలతో ఏర్పాటు చేసిన సందర్భంగా వారిని అభినందిస్తూ, ఈ సంస్థ మరింత ఉన్నతి పొందాలని, ఇంకా వృద్ధి చెందాలని, మరెన్నో బ్రాంచెస్ స్థాపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.